ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే సెప్టెంబర్ 7వ తేదీ పౌర్ణమి రోజు సంపూర్ణ చంద్రగ్రహణం రోజు ఆదివారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు రాత్రి చంద్రగ్రహణం సమయంలో మీ యొక్క జీవితంలో ఇలా జరగాలని రాసి ఉంది. అసలు రాత్రి సమయంలో ఏం జరగబోతుంది, అలాగే కన్యారాశి వారికి ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీ యొక్క జాతకం ప్రకారం ఈరోజు చంద్రగ్రహణం ప్రకారం ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి. కన్యారాశి వారు అలాగే ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఎలాంటి దేవతారాధన చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కన్యా రాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, అస్స 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా రహస్య స్వభావాలు కూడా. మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చదని చెప్పుకోవచ్చు. తమ కష్టాలు, బాధలు ఇతరులతో ఎప్పుడు చెప్పుకోవాలని, వారి సానుభూతి పొందుకోవాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరు అస్సలు కోరుకోరు. అలాగే ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం కూడా కన్యారాశి వారికి అధికంగా ఉంటుంది. వారి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ వాటిని తట్టుకొని నిలబడగలుగుతారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఇది వరకు చాలా రకాల సమస్యలను మీరు చూసి ఉన్నారు. మీ యొక్క జీవితంలో మీకు మంచి రోజులు అతి త్వరలో రాబోతున్నాయని చెప్పుకోవాలి. మీ యొక్క జాతకం ప్రకారం సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రోజు చంద్రగ్రహణం రోజు నాడు మీకు ఊహించని కొన్ని సంఘటనలు కూడా జరగబోతున్నాయి. చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం కూడా ఈరోజు మీకు లభించబోతుంది. అంటే మీ కుటుంబానికి సంబంధించింది, లేకపోతే మీ యొక్క వైవాహిక జీవితానికి సంబంధించింది ఒక పెద్ద సమస్య మిమ్మల్ని చాలా కాలంగా వేధిస్తుంది. ఆ సమస్యకు ఈరోజు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి సమయంలో తోబుట్టువుల మధ్య గొడవలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విషయంలో మాత్రం చాలా మీరు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నవారు, పెళ్ళైన వ్యక్తులు ప్రాపర్టీస్ విషయంలో కూడా గొడవలు జరుగుతాయి. దానికి సంబంధించినటువంటి చర్చ జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ అంశంలో మాత్రం మీరు తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు న్యాయంగా ఉండండి. అలాగే మీ యొక్క తోబుట్టువులు మీతో గొడవ పడుతున్నా అయితే సామరస్యంగా సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని అనవసరంగా వాదిస్తూ గొడవ తీవ్రతను పెంచుకుంటే అది మీ యొక్క బంధాలను విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా ఉంటుంది. అలాగే కన్యారాశి వారికి ఈరోజు ఒక నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తితో పరిచయం మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో కొన్ని కీలకమైన మార్పులనైతే మీ యొక్క లైఫ్లో తీసుకొని వస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం క్రితం వదిలేసినటువంటి ఒక పని కూడా మీరు పూర్తి చేస్తారు. పై అధికారుల ప్రశంసలు ఉద్యోగస్తులకు దక్కబోతున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి ఒక పనిని మీరు పూర్తి చేసి వారి నుండి ప్రశంసలు అయితే మీరు పొందుకోబోతున్నారు. అలాగే వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి కొన్ని మెలకువలు అయితే మీరు నేర్చుకోబోతున్నారు. వ్యాపార రంగంలో మీరు అభివృద్ధి పదంలో ముందుకు దూసుకు వెళ్ళడానికి ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కన్యా రాశి జాతకుల యొక్క జీవితంలో ఇదివరకు మీరు చాలా కాలం నుండి ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక అవకాశం ఈరోజు ఈ గ్రహణం రోజు అది మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది.
ఉద్యోగార్థులకు ఉద్యోగం కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరబోతుంది. ఈ విధంగా కన్యారాశి వారికి అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా అయితే ఈరోజు చంద్రగ్రహణం రోజు గడవబోతుంది. కాబట్టి చంద్రగ్రహణం రోజు మీరు చేయకూడని తప్పుల గురించి ఒకసారి తెలుసుకుందాం. చంద్రగ్రహణం రోజు మీరు ఖచ్చితంగా ఆ టైంలో ఆహారం అనేది తీసుకోకూడదు, వంట కూడా చేయకూడదు. కాబట్టి ఈ రెండు విషయాలు కూడా మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. చంద్రగ్రహణం రాకముందైనా తినండి, లేదంటే చంద్రగ్రహణం అయిపోయినాకైనా తినండి. కానీ గ్రహణం టైంలో మాత్రం ఆహారం అనేది ఖచ్చితంగా మీరు తీసుకోకూడదు. ఇలా తీసుకోవడం వలన మీ ఇంట్లో దరిద్ర దేవత అనేది తిష్ట వేసి కూర్చుంటుంది. కాబట్టి కన్యారాశి వారు ఈ యొక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే హనుమాన్ చాలీసను పఠించండి, దుర్గాదేవి చాలీసను కూడా పఠించండి. ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది ఇంకా మెరుగుపడుతుంది. అలాగే పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీకు ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రోజు చంద్రగ్రహణం నాడు కన్యారాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.